నమస్తే, ఎం న్యూస్ కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ కొత్త రేషన్ స్మార్ట్ కార్డులను లబ్ధిదారులకు అందించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధి ప్రతి అర్హుడికి చేరాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్షతో ఈ పంపిణీ చేపట్టినట్లుగా చెప్పారు. ప్రతి అర్హుడి నిత్యావసర సరుకులు అందేలా ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. పారదర్శకతతో కూడిన విధానంలో రేషన్ కార్డులు మంజూరు చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. అలాగే రెవెన్యూ అధికారులు రేషన్ కార్డులు అందజేసే విధానాల్లో ఎక్కడా జాప్యం జరగకుండా చూడాలని, రేషన్ డీలర్లకు కూడా తగు జాగ్రత్తలు తీసుకుని అందజేయాలని ఆదేశించారు.
రేషన్ కార్డులు పంపిణీ, డిజిటల్ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం ప్రపంచంలో అభివృద్ధి దేశాల దేశంలోనే మాత్రమే ఉన్నాయి. ఏది వచ్చినా సోషల్ సెక్యూరిటీ కార్డు అని చెప్పేవాడు. ఆ కార్డు ఎట్టుకెళ్తే ఆటోమేటిక్గా పాస్పోర్ట్లో కూడా బయటికి వెళ్ళిపోతాం. ఆ రకమైన కార్డులు ఈవేళ కుటుంబ కార్డులు కూడా రేషన్ కార్డులు క్యూఆర్ కోడ్ తోటి మీ అందరికి చెప్తా ఉన్నాం. తహసీల్దార్ గారికి, విఆర్ఓ కానీ, గ్రామ సచివాలయ సిబ్బంది, రేషన్ డిపో డీలర్లకి హెచ్చరిక చేస్తున్నా. ఈరోజు మనం చేస్తున్న కార్యక్రమం ప్రజల మెప్పు కోసం పనిచేయండి అని చెప్పి, ప్రజల యొక్క అవసరాల్లో రేషన్ కార్డులు ఎక్కడా కూడా మిస్యూజ్ చేయడానికి వీల్లేదు. రేషన్ డిపోలు ఎక్కడైనా దొరికితే ఇమీడియట్ గా క్రిమినల్ చర్య తీసుకోబడుతుందని ప్రభుత్వ పరంగా మీకు ఆదేశిస్తున్నా. అంచేత ఈ రేషన్ కార్డులు చాలా జాగ్రత్తగా ఎవరైతే మీకు డిపోకు సంబంధించిన ఒక గ్రామ సచివాలయ సిబ్బందిని ఏర్పాటు చేస్తా ఉన్నారు, దీని ద్వారా వారే మీ దగ్గరికి వచ్చి మీ ఐబ్రోస్, ఏలి ముద్రలు ఇవన్నీ కూడా వారి యాప్లో అప్లోడ్ చేస్తారు. ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభమై పదిహేను రోజుల్లో కంప్లీట్ చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. దీంట్లో సచివాలయ సిబ్బంది, విఆర్ఓస్ కానీ రేషన్ డిపో డీలర్లు కూడా ప్రత్యేక శ్రద్ధతో పనిచేయమని, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడంలో ప్రజలు హర్షించే విధంగా మన ప్రభుత్వం పనిచేయాలి, కూటమి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాం. అధికారులు ఇవాళ సచివాలయాల్లో సిబ్బంది కొరువైన మాట వాస్తవం. ఎక్కడ ఏది ఏదున్నా భవిష్యత్ కాలంలో సచివాలయ సిబ్బందిని కూడా తీసుకురాబోతున్నాం అనే మాట చెప్తా ఉన్నాను. మొన్నటి నిరుద్యోగ యువత యువతలకు సంబంధించినంత వరకు పద్నాలుగు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఉద్యోగాలు కూడా ఇచ్చి నిన్న మొన్న ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ యువతకి ప్రత్యేకమైన అభినందనలు ఈ ప్రభుత్వ పక్షాన్ని కూడా చెప్తా ఉన్నాం. ఈనాడు ఈ కార్యక్రమం మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా ఇంకా రేషన్ కార్డులు రావాల్సినవి కొన్ని ఉన్నాయి. సుమారు మన నియోజకవర్గంలో రెండు వేల కార్డులు రావాల్సిన కార్యక్రమాలు, ఇంకా రావాల్సిన కార్డులు, బ్యాలెన్స్ కార్డులు ఉన్నాయి. డెఫినెట్గా ఆ కార్డులు కూడా త్వరలో పూర్తి చేస్తామని, ఏదైతే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా సరిచేసి త్వరలో ఇస్తామనే మాట ఈనాడు ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం. ఆచంట మండలం వచ్చినప్పటికీ ఈరోజు ఆల్టర్నేటివ్ సింగిల్ కార్డులు కానీ, పేరు మార్పులు కానీ, పేరు డిలీషన్స్ కానీ, ఎడిషన్స్ కానీ సంబంధించిన కార్డులు పదకొండు వందల యాభై ఐదు కార్డులని కరెక్ట్ చేసామనే మాట చెప్తా ఉన్నాం. కొత్త కార్డులతో సుద్ధా ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తే మీ అభ్యర్థనలు ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఇవన్నీ కూడా అనేక సమస్యల్లో మార్పులు చేర్పులతో పాటు సరిచేసే కార్యక్రమం పెట్టాం. ఇంకా ఏమైనా తేడా ఉంటే గ్రామ సచివాలయ సిబ్బంది, విఆర్ఓస్ దాన్ని పనిచేసుకొని వెళ్ళి తహసీల్దార్ గారి దగ్గర కరెక్ట్ చేసుకుని ఆ కుటుంబాన్ని ఇబ్బంది లేని రేషన్ కార్డు, క్యూఆర్ కోడ్ని అందజేసే బాధ్యత త్వరితగతిన పూర్తి చేయండి. గైడ్ లైన్స్ ఇచ్చారు, ఏ రోజు ఏ కార్యక్రమం చేయాలో యాప్లు ఓపెన్ చేయండి. యాప్ ద్వారా వారందరికీ కూడా ఆ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం. అందాక చిన్న రేషన్ కార్డు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.